హాయ్ అండి. పచ్చిమిర్చి అలానే tomato రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రోటి పచ్చడి నోరు బాగాలేనప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కూడా బ్రేక్ఫాస్ట్లోకి ఈ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర ధనియాలు ఎక్కువగా వేసుకోవద్దండి. ధనియాలు జీలకర్ర స్మెల్ వచ్చేసి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. చాలా తక్కువగా వేసుకోవాలి ఎప్పుడైనా రోటి పచ్చడిలో ధనియాలు జీలకర్ర కూడా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి అనేవి సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి. రోటి పచ్చడిలోని కారం ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి ఇప్పుడు వేగింది కదా, ఇలా వేగాక తీసేసి ఒక గిన్నెలో వేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మనం అదే మనకి నూనె ఇంకా మిగిలే ఉంటుంది, అదే నూనెలో మనం ఒక 5 టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రబ్బ చింతపండు వేసుకోవాలి. ఇది టేస్ట్ కోసమండి. చింతపండు అనేది ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. తర్వాత కలర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ముక్కల్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత tomato ముక్కలు చాలా త్వరగా మనకి మగ్గడానికి సాల్ట్ కొద్దిగా వేసుకుని మగ్గించుకుంటే చాలా త్వరగా tomato ముక్కలు మనకి మగ్గిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. మనకి tomato ముక్కల్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా మగ్గించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా మగ్గించుకో అవసరం లేదు. ఇలా సాల్ట్ వేసుకుని ముక్కలకి సాల్ట్ పట్టేలా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యన కలుపుతూ మగ్గించుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చండి ఈ tomato పచ్చిమిర్చి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మీరు నోరు బాగాలేనప్పుడైనా ఏ ఇడ్లీ దోశల్లోకి కూడా మనకి ఈ chutney చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మూత పెట్టుకొని టమాటోలో నుంచి మనకి వాటర్ బయటకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. సింపుల్ అండ్ టేస్టీగా ఈ పచ్చడి మీరు తయారు చేసుకోవచ్చు. చూసారా, వాటర్ అన్నది బయటకు వచ్చేసింది. చింతపండు ఎక్కువగా వేయొద్దండి, పులుపు వచ్చేసి పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఒక రబ్బ వేసుకుంటే చాలు టేస్ట్ కోసం. ఇలా దగ్గరగా మనకి అయిపోయింది కదా, వాటర్ బయటకు వచ్చి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మొదటిగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకుని రుచికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాకలా చల్లారి పెట్టుకున్నాం కదండి tomato ముక్కలను మగ్గించుకుని ఆ tomato ముక్కలు మొత్తం కూడా వేసేసుకుని మరొకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే రోటి పచ్చళ్ళు పేస్టులా చేసుకుంటే ఆ టేస్ట్ ఉండదండి, కాస్త బరగ్గా ఉంటేనే రుచిగా ఉంటుంది. మీకు టైం ఉంటే చిన్న రోట్లో కూడా దంచుకోవచ్చు, టైం లేని వాళ్ళు ఇలా మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేయడం వల్లే ఈ పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఒకే ఒక్కసారి జస్ట్ గ్రైండ్ చేసుకుంటే చాలు. ఎక్కువగా గ్రైండ్ చేసుకోవద్దండి, ఉల్లిపాయ ముక్కలు పేస్ట్లో అయిపోతుంది. చూడండి, ఇలా ముక్క ముక్కలుగా పంట కింద తినేటప్పుడు తగలాలి. ఇలా పచ్చడి మొత్తం కూడా మనం గ్రైండ్ చేసుకునేది గిన్నెలో వేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టకపోయినా కూడా చాలా బాగుంటుంది పచ్చడి.
పోపు ఇష్టంగా ఉండేవాళ్ళు ఇలా కొద్దిగా చిన్న పోపు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి చిన్న కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక 2, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపుని బాగా వేయించుకున్న తర్వాత తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిలో వేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా పచ్చిమిర్చి tomato roti pachadi అన్నది తయారైపోయినట్లే. చాలా చాలా బాగుంటుందండి. నోటికి కారంగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా పచ్చిమిర్చి అనేది ఎక్కువగా వేసుకుని చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా పోపు మొత్తం కూడా వేసేసుకుని ఒకసారి మన స్పూన్తో పచ్చడి మొత్తం పోపు పట్టేలా కలుపుకొని మనం ఈ పచ్చడిని ఇంకా అన్నంలో అయినా లేకపోతే బ్రేక్ఫాస్ట్ అయినా వేసుకుని తినొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.